Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. దాదాపుగా తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు హైదరాబాద్లో అంటే HCU యూనివర్సిటీలో జరుగుతున్న ఈ అడవులను పడగొట్టడం కానీ, చెట్లు పడేయటం కానీ, లేకపోతే అక్కడ బుల్డోజర్లతో రావటం కానీ, విద్యార్థుల ధర్నాలు కానీ, ఇదంతా మొత్తం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. అసలు ఆ HCU భూములు నిజంగా ఎవరివి? ప్రభుత్వం చేస్తుంది కరెక్టేనా, లేకపోతే ప్రతిపక్షాలు కావాలని ప్రభుత్వంపై మట్టి పోస్తున్నాయా అనే అంశాలు మనం ఈరోజు Senior Journalist Kaparaprasad గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సాయి.
సార్, ఏంటి HCU భూముల వివాదం మనం చూస్తున్నాం 2-3 రోజుల నుంచి. ప్రభుత్వం ఏమో అది ప్రభుత్వ భూమి ఏమన్నా చేసుకోవచ్చు అని చెప్తుంది. అసలు మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే అది నిజంగానే ప్రభుత్వానికి సంబంధించిన భూమా? దాన్ని చదును చేసి కానీ వేల వేయడానికి ప్రభుత్వానికి ఎంతవరకు అర్హత ఉంది?
ఇక్కడ మనం ఒకటి లోతుగా కొంచెం ఆలోచన చేసుకోవాలి. అసలు HCU ఎవరిది?
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది.
ప్రైవేట్ సంస్థ కాదు కదా, అది ప్రభుత్వందే కదా.
అవును,
HCU భూమి అంటే ప్రభుత్వ భూమి.
ప్రభుత్వ భూమి,
ప్రభుత్వం HCUకి ఇస్తేనే భూమి ఉంటుంది అక్కడ.
భూమి ఉంటుంది.
ఇక్కడ మొదటి నుంచి అంటే ఒక గందరగోళము సృష్టించే పరిస్థితి ఏంటంటే, HCU అనేది ప్రభుత్వ రంగ సంస్థ. ప్రభుత్వం 1970లో అనుకుంటా, 71లో ఇందిరాగాంధీ గారు దాన్ని ఏర్పాటు చేసిండ్రు.
71లో
అప్పుడు చాలా పెద్ద యూనివర్సిటీ, దానికి ప్రభుత్వమే ఇచ్చింది స్థలము.
దాదాపు 2350 ఎకరాల స్థలం ఇచ్చారు.
ప్రభుత్వమే ఇచ్చింది అంటే అది ప్రభుత్వ భూమే HCUకి ఇచ్చిండ్రు. HCU నుంచి మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటా అంటుంది.
ఓకే.
అయితే HCUకి ఇవ్వడంలో కానీ తీసుకోవడంలో కానీ అభ్యంతరం లేదు, ప్రభుత్వం తీసుకోవచ్చు. ప్రభుత్వం మా పట్టా ల్యాండ్స్ను నీ భూమి నా భూమే మల్లన్న సాగర్లోనో లేకపోతే ఇంకేదో ప్రాజెక్ట్లో పోతే గుంజుకుంటున్నారు కదా.
ఓకే. అవును.
ఇప్పుడు కొన్ని రోడ్ డెవలప్ వైండింగ్లో ఇష్టం వచ్చిన ఇండ్లని కులగొడుతుండ్రు కదా.
అవునవును.
అంటే ప్రభుత్వము ఏ భూమినైనా స్వాధీనం చేసుకోవడానికి అవసరాన్ని బట్టి అధికారం ఉంది, తీసుకుంటుంది.
ఓకే.
కానీ ఎందుకు తీసుకుంటుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే. అంటే కేంద్రానికి సంబంధించిన యూనివర్సిటీ కదా అది, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకోవచ్చా?
కేంద్రమైనా రాష్ట్రమైనా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వం అయితే ఎందుకు అనేది ఒకటి ప్రయారిటీ క్వశ్చన్.
ఓకే.
ఎందుకు ఆ భూమి ఎందుకు తీసుకుంటుంది?
ఎందుకు?
ఇలా సాయికి ఒక ప్లాట్ ఉంది, లేదా కప్పర్ ప్రసాద్ ఒక ప్లాట్ ఉంది, తీసుకుంటుంది గవర్నమెంట్, బలవంతంగానైనా తీసుకుంటుంది.
ఓకే.
మనం ప్రభుత్వాన్ని ఎదిరించి కొట్లాడలేం. కానీ తీసుకొని ఏం చేస్తుంది అది కదా ప్రియారిటీ.
అవును.
ఇవాళ ఏం చేస్తున్నావు నువ్వు? తీసుకొని వందల ఎకరాల భూముల్ని తీసుకొని ప్రైమ్ ల్యాండ్ అక్కడ ఉంది కాబట్టి ఆ ల్యాండ్ అంతా తీసుకొని అమ్ముకుంటున్నావు.
అవును.
విద్యార్థులు వ్యతిరేకిస్తుంది ఎక్కడ? భూమి తీసుకోవడాన్నో లేకపోతే దాన్ని కాదు, నువ్వు తీసుకున్నాక చేసేటువంటి కార్యక్రమం ఏంది?
ఓకే.
నువ్వు తీసుకుని దాన్ని అమ్మేస్తున్నావు కదా. నీకు ప్రభుత్వానికి వేల ఎకరాల భూములు, లక్షల ఎకరాల భూములు అవసరం అవుతాయి, కాదని ఎవరు అంటలేరు.
అవును.
అక్కడ నువ్వు పెట్టేటువంటి సంస్థలు ఏంటి అనే దాని మీద ముఖ్యంగా మనం ఆలోచన చేయాలి.
ఓకే.
సరే, ప్రభుత్వం ఆధారాలు చూపిస్తుంది ఇది మా భూమి అని చెప్పి, HCU అంటుంది మా భూమి మాకు ఇచ్చింది కానీ దాని తర్వాత మనకు కాగితాల్లోకి ఎక్కలేదు అని చెప్పి HCU చెప్తుంది. ఏదైనా కావచ్చు, దాన్ని కొంచెంసేపు అవివాదాన్ని ప్రభుత్వం అందా కాదనేది పక్కకు పెడదాం.
పక్కన.
కానీ ఆ భూమిని తీసుకొని ఏం చేయాలనుకుంటారు అనేది ఇక్కడ మనం ఆలోచన చేద్దాం.
ఓకే.
తీసుకొని ఏం చేయాలనుకుంటున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? అక్కడ IT హబ్లు వస్తాయి, కంపెనీలు వస్తాయి, కడతామని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు నీకు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి పోవడానికి ఎంత సమయం పడుతుందో, ఎయిర్పోర్ట్ నుంచి బీబీనగర్ పోవడానికి అంతే సమయం పడుతుంది, ఎయిర్పోర్ట్ నుంచి భువనగిరి పోవడానికి అంతే సమయం పడుతుంది.
అంతే సమయం పడుతుంది. అవును.
నీకు అక్కడే IT hub develop చేయాల్సిన అవసరం లేదు కదా.
లేదు.
నువ్వు భువనగిరి ప్రాంతంలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, అవి తీసుకో. మొన్న నయీం ఆక్రమించిన భూములు అని చెప్పి వందల ఎకరాల భూముల్ని ప్రభుత్వం నోటిఫై చేసింది, అవి ఎవరియా తెలుస్తలేదు.
అవును.
నిజంగానే వాళ్ళు ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసి వాటిని తీసుకో. ప్రభుత్వానికి సంబంధించిన వందల ఎకరాల భూములు, పొరంబోకు భూములు ఉన్నాయి, వాటిని సేకరించు, అక్కడ డెవలప్ అవుతుంది, ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, అక్కడ IT కంపెనీలు వస్తాయి.
అవును.
కానీ ఇదే భూమి ఎందుకు కావాలి? అక్కడనే అసలు సమస్య మొదలవుతా ఉంది.
ఓకే.
ఈ భూమి ఎందుకు కావాలంటే ఆల్రెడీ డెవలప్ అయిన భూమి కాబట్టి, అమ్మితే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వస్తాయి కాబట్టి, ప్రభుత్వం ఆ భూముల అమ్మకం ద్వారానే ప్రభుత్వాన్ని నడపాలని చెప్పి revanth reddy అనుకుంటుండు కాబట్టి ఆ భూములు అమ్మాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు జరిగినటువంటి సమస్య కాదు. మన గతంలో నిజాం నవాబు ఉన్నప్పుడు లేకపోతే అంతకుముందు కొన్ని లక్షల ఎకరాల భూముల్ని ప్రభుత్వ భూములుగా గుర్తించి ప్రజా అవసరాల కోసం అని చెప్పి వదిలినటువంటి భూములు.
అవును.
ఆ భూముల్ని రాజశేఖర రెడ్డి నుంచి మొదలుపెట్టి మెల్లగా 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 అమ్మేటువంటి కార్యక్రమాన్ని పెడతా ఉన్నారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి కట్టబెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం.
అవును.
ఈ ఉన్న భూమిని కూడా నువ్వు అమ్మేస్తే, ఇప్పుడు అక్కడ మామూలుగా అడవి డెవలప్ అయినది, వన్యప్రాణులు ఉంటున్నాయి, దాన్ని మొత్తంగా నువ్వు నరికేసి అమ్మేస్తే అది సమస్య వస్తుంది.
అవును.
రేపు భవిష్యత్తులో భూమి కావాలనుకున్నప్పుడు దొరకదు.
అవును.
భవిష్యత్తులో ఇంకొక మంచి యూనివర్సిటీ ఏదైనా పెట్టాలనుకుంటావు, లేకపోతే ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నప్పుడు మళ్ళీ ఎక్కడికి పోతావు?
అంతే.
ఇప్పుడు నువ్వు ఇవి భవిష్యత్తు అంటే నువ్వు ఒక 30 సంవత్సరాలు 50 సంవత్సరాల ముందు ఆలోచన చేయాలా. దానికోసం అని ఇప్పుడు అట్లా ఆలోచన చేసి కాపాడిన భూములే కదా ఇలా నువ్వు మనకు అభివృద్ధికి ఉపయోగపడ్డాయి అని చెప్పేది విద్యార్థుల యొక్క
అవును. ఓకే.
వ్యతిరేకత. దానికోసం వ్యతిరేకత. నువ్వు భూములు తీసుకుంటే ప్రభుత్వం కాదా, ఇవన్నీ అసలు సమస్యనే కాదు.
సమస్యలు. అవును.
హెచ్యుఏ ప్రభుత్వం అయినప్పుడు ప్రభుత్వం ఆ భూమి ప్రభుత్వం అవుతుంది కాదని ఎవరంటారు?
అంతే.
కానీ నువ్వు నాది కాబట్టి నేను అమ్ముకుంటా అంటే నీకు ఆ హక్కు లేదు, నువ్వు అమ్మడానికి వీలు లేదు.
ఓకే.
అది విద్యార్థులు చెప్తున్నటువంటి మాట, ప్రతిపక్షాలు కూడా చెప్తున్నటువంటి మాట అదే.
ఓకే.
అయితే మరి అమ్మకపోతే ఆదాయం ఎట్లా? వచ్చే క్వశ్చనే, అమ్మకపోతే ఆదాయం ఎట్లా?
అదే.
ముఖ్యమంత్రి గారు చెప్తుంది అది, అమ్మకపోతే ఆదాయం ఎట్లా అని చెప్పి. నువ్వు భూములు అమ్ముకొని నేను ప్రభుత్వాన్ని నడుపుతాను రాలే కదా.
అంతేగా. పైగా ఎలక్షన్ ప్రచారం కాబట్టి మనం చూసాం, రాహుల్ గాంధీ స్వయంగా HCUకి వచ్చి HCU భూముల మీద చిన్న ఇది పడినా నేను వస్తాను నేను వస్తాను అని చెప్పారు.
ఏమన్నా ఫుట్బాల్ ఆడిండు కదా పోయి,
revanth reddy గారు కూడా చెప్పారు, revanth reddy కూడా చిన్న గుంట భూమి కూడా వేలం వేయను నేను, అసలు వేలం వేయటం మా విధానం కాదని చెప్పారు. సంవత్సరం కాకముందే ఇంత పెద్ద రచ్చ అవుతుంది.
పెద్ద రచ్చ అవుతుంది. అంటే ఇక్కడ ఒక్కటే ఏంటంటే revanth reddy గారు స్పష్టంగా ఒక అవగాహనతోని ఆయన అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పుడు ఏం చెప్పిండు ఆయన? రాగానే ఆయన అన్న మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మొట్టమొదటి మాట్లాడినటువంటి మాట, ఎవడు అనకూడనటువంటి చండాలమైన మాట ఏం మాట్లాడిండంటే, ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకొని వచ్చిన బాగా ఉన్నది ఇక్కడ ఏదో ఉంది అనుకొని వచ్చినా కానీ ఇక్కడ ఏం లేదు, అంతా ఎత్తుకపోయినరు, ఖాళీ ఉన్నది అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఎట్లా ఆ మాట అన్నావు ముఖ్యమంత్రి? అసలు నీకు ఏ ఉద్దేశంతో నా మాట అన్నావు?
హ్మ్.
నువ్వు ఫస్ట్ ఎన్నికలలో చేసినటువంటి ప్రచారం ఏంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానాన్ని కొల్లగొట్టింది, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసింది, ఇక్కడ చిల్లి గబాగులు లేకుండా చేసింది, ప్రభుత్వ భూములు అమ్ముకో తెగనమ్ముకుంటున్నదిగా నువ్వు ప్రచారం చేసినావు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి నువ్వు అంత పూర్తి అవగాహన ఉన్నాడు, ఇక్కడికి లంక బిడ్డలు నేను ఎట్లా అనుకున్నావు?
అంతేగా. అవును.
ఇక్కడ ఏమో ఉందని చెప్పి నేను అనుకున్నా, ఇప్పుడు ఏం లేదు అని చెప్పి నువ్వు ఇట్లా అంటే
హ్మ్.
నువ్వు ఎన్నికలలో ప్రచారం చేసిందన్న అబద్ధం కావాలి, నువ్వు ఇప్పుడు చెప్తుందన్న అబద్ధం కావాలి.
హ్మ్. అబద్ధం కావాలి. అంతే.
అంటే నువ్వు ఒక మాట మాట్లాడితే నోరు జారడమా అని అంటాం కదా, జారినాక దాన్ని ఎట్లా నిలదొక్కుకోవాలి, దానికని రకరకాల మాటలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఒకటి ఏమంటే ఏదైనా ఇప్పుడు మీ కుటుంబం కానీ, నా కుటుంబం కానీ, ఇంకోళ్ళ కుటుంబం కానీ, ఎవరిదైనా ఒక కుటుంబం ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవాలంటే చాలా కష్టపడి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ చిన్న కుటుంబాలు కూడా పైకి ఎదుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. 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 అవును.
కుటుంబం లాగానే ప్రభుత్వం కూడా.
హ్మ్. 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 అంతేగా.
నువ్వు ఆడంబరాలకు పోయి ఇప్పుడు ఉదాహరణకి నువ్వు మీ కుటుంబం ఉంది, మీ కుటుంబంలో సరే విద్యార్థులకు సంబంధించో లేకపోతే నీ మా అమ్మ నాన్నకు సంబంధించో వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఇది హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఏదైనా ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి తెగనమ్మి దాన్ని బాగు చేసుకుంటావు, బాధ్యత బాగు చేసుకుంటావు, ఉన్నది కదా పెట్టుకుందాం, మళ్ళీ పోతే ప్రాణం పోతుంది అనుకునే సమయంలో పెట్టుకుంటావు.
హ్మ్. హ్మ్. చేపించాలి. బాధ్యతది. హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ నువ్వు ఒక మంచి కారు కొనుక్కొని తిరగడం కోసం నీకుండే ఒక ఎకరం భూమిని అమ్ముకుంటే ఎకరం భూమి ఎక్కువనా కారు ఎక్కువనా?
ఆ! అది. హ్మ్.
కుటుంబ నిర్వహణలో ఏమనుకుంటావు నువ్వు? అరే కాదు అది ఉండని, ఇలా అమ్మకి ఇబ్బంది వచ్చింది కదా నాకు ఇది ఉండే ఏం చేస్తుంది, పోతే పోయిందిలే అని చెప్పి అమ్మని బతికించుకోవడానికి ప్రయత్నం చేస్తావు.
అవును. అవును.
కానీ ఉన్న తెగ నమ్ముకొని విలాసాలకు పోవు కదా.
అంతేగా.
ఈ ప్రభుత్వం ఉన్న తెగ నమ్మి విలాసాలకు పోతా ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవసరం ఉన్నా లేకపోయినా మూసి, ఫోర్త్ సిటీ.
నేను ఏదో అన్నా కాబట్టి చేస్తా నేను.
హ్మ్.
నువ్వు ఏం చెప్పాలా, ఈ సమస్య ప్రభుత్వం నేను ఇవన్నీ ఇస్తా అనుకున్నా కానీ ఇక్కడ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండడం వల్ల నేను చేయలేకపోతున్నా, ప్రజలు నన్ను క్షమించండి అని చెప్పు ముందు.
హ్మ్. ఉదాహరణకి తీసుకుంటే మనం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఓపెన్‌గా చెప్పేసాడు. ఖజానాలో డబ్బులు లేవు. మీకు చెప్తాను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను.
డబ్బులు అదే ఇస్తా అని చెప్ప.
మెల్లగా ఇస్తా అని చెప్పేసాడు.
నువ్వు చెప్పు. నువ్వు అయితే అది చెప్పకుండా ఆ భూములు అమ్మేస్తా, ఇవి అమ్మేస్తా, ఉన్నాయని అమ్మేస్తా, తీసుకొచ్చి పెడతా, లేకపోతే లిక్కర్ షాపులు విపరీతంగా తెరుస్తా, ప్రజానాకు ఖజానాను పెంచుకుంటా, రేట్లు పెంచుతా, ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇది సరైంది కాదు.
హ్మ్. హ్మ్. పెంచేసి. హ్మ్. లిక్కర్ రేట్లు పెంచేస్తారు. హ్మ్. అది.
సరే ఖజానా నువ్వేమన్నా ప్రభుత్వంలో ఏమైనా కొద్దిగానన్నా కాపాయం ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ నుంచి నల్లగొండ ఎంత దూరం అండి?
అది. హ్మ్.
మంత్రి హెలికాప్టర్లో పోతాడా బియ్యం, సన్న బియ్యం పంపిణీకి?
మళ్ళీ దేనికెళ్ళాడో తెలుసా ఆయన? సన్న బియ్యం సన్న బియ్యం.
అంటే నీ ప్రభుత్వంలో ఏమైనా కాపాయం ఉందా?
<laughs> ఆ!
మంత్రి హెలికాప్టర్లో పోతే ఆయన ఇంట్లో సొమ్ము పెట్టుకొని పోతున్నాడా?
హ్మ్. మళ్ళీ, మళ్ళీ ఇప్పుడు ఈ రుణమాఫీ, రైతు భరోసా అయిందని ప్రచారానికే దాదాపు 70 కోట్లు ఖర్చు పెట్టారు.
ప్రజల సొమ్ము కదా. 70 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే నీవు ఉన్న అంటే నేను ఏంటంటే ఒక సంసారము గుట్టుగా సాగి ఉన్నటువంటి డబ్బును దేని అవసరాలకు అవసరాలకు ఖర్చు పెట్టుకొని రాబడిని పెంచుకుంటే సంసారమైనా ప్రభుత్వమైనా నడుస్తుంది.
హ్మ్. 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 అది. హ్మ్.
నీకు వచ్చింది వచ్చినట్టుగా నేను ఖర్చు పెట్టుకుంటా, నా విలాసాలకు పెడతా,
ఇంకా అప్పులు తెచ్చుకుంటాను.
అప్పులు తెచ్చుకుంటాను, దానికోసం భూములు అమ్మేస్తాను అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఒక మంత్రి బాధ్యతాయుతంగా ఇక్కడి నుంచి నల్లగొండ నుంచి, హైదరాబాద్ నుంచి నల్లగొండకు పోవడానికి ఎంతసేపు పడుతుందండి?
హ్మ్. మినిస్టర్‌లు కాబట్టి 2 గంటలు, 2.5 గంటల్లో ఎళ్ళిపోతారు. ఆళ్ళ కాన్వాయ్ పెద్దదుంటది.
వెళ్ళిపోతారు.
హ్మ్.
నువ్వు వెళ్ళిపోయేదాన్ని నువ్వు ఎన్ని చాడికి పోయి హెలికాప్టర్లో పోయి అదొక గొప్పగా ఇంకా హెలికాప్టర్లో పోయి ఇచ్చిండు అంటే నీకు ఇష్టం ఉన్నది, నీ డబ్బు ఉన్నది కాబట్టి నువ్వు ఖర్చు పెట్టుకోవడానికి నీ ఇంట్లో నీ ఎవరి సొమ్ము అది.
ఆ! అవును. హ్మ్. అంతేగా మరి. ఇప్పుడు
కాబట్టి ఇట్లాంటి దుబారా ప్రభుత్వంలో జరుగుతూ ఉంది.
సరే, నిజంగానే మీరన్నట్టు ఒకవేళ ప్రభుత్వానికి భూములు అమ్మితేనే నడుస్తది అనుకుంటే, మనకటు కోకాపేట వైపు కావచ్చు, తెల్లాపూర్ కావచ్చు, నార్త్ హైదరాబాదు, సౌత్ హైదరాబాద్ వైపు గతంలో ధరణి టైంలో కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు మనందరికీ తెలుసు. అమోయ్ కుమార్, నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళు కొన్ని వేల ఎకరాలు అన్యక్రాంతం చేశారు. వీళ్ళేమన్నారు, మేము రాగానే ఇందిరాగాంధీ గతంలో ఇచ్చిన భూదాన్ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ అన్యక్రాంతం అయిపోయినాయి, మేము రాగానే రెవెన్యూ రికవరీ అన్ని పెట్టి ఆ భూములు తీసుకొస్తాం అన్నారు. వచ్చి 15 నెలలు అయింది, గుంట భూమి రికవరీ చేయలేదు. నిజంగా మీకు అంత ఇదే ఉంది, దాన్ని రికవరీ చేయాలి, వాటిని నమ్మి భూములు నమ్మి ఇంకా ప్రభుత్వం నడపాలంటే ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇంకెవరన్నా, మనకి అన్ని పార్టీల వాళ్ళు ఒకళ్ళని చెప్పట్లేదు, అన్ని పార్టీల వాళ్ళు భూములు ఆక్రమించారు. ఆ భూములను రికవరీ చేసి అమ్మి నడపచ్చు కదా గవర్నమెంట్.
నేను అదే చెప్తా ఉన్నా.
హ్మ్.
ఇప్పుడు రికవరీ అంటే నీకు కొంచెం ముందుకు పోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా అన్ని భూములు ఆంధ్రలో ఆక్రమించిన భూములన్నీ తీసేసుకుంటాము, దాన్ని మనం ప్రభుత్వం అట్లయింది ఇట్లయింది అని చెప్పి హడావుడి చేసింది.
హ్మ్. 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 తీసేసుకుంటాను. హ్మ్. హ్మ్. అవును.
హడావుడి చేయంగానే మీకు బాగా గుర్తుండే ఉండాలా,
హ్మ్.
100 feet road YSR విగ్రహం, ఏం సొసైటీ అది?
Ayyappa society దగ్గర.
Ayyappa Society.
Ayyappa society. హ్మ్.
Ayyappa society దగ్గర బుల్డోజర్లు పోయి అన్ని బిల్డింగులు కూలగొట్టడం మొదలుపెట్టి జస్ట్ ఎన్ని రోజులు నాకు అనుకుంటా ఒక 4-5 రోజులలో ఆడ కొంచెం పొక్క పెట్టి ఈడ కొంచెం పొక్క పెట్టి వచ్చినాయి.
హ్మ్. మొదలుపెట్టినాయి. ఒక వారం కూడా నడవలేదండి. హ్మ్. పెట్టారు. సేమ్ మనం ఇప్పుడు హైడ్రేటర్ చేసిందో అట్లా కొంచెం హడావిడి చేశారు అంతే.
అట్లా చేసిన ఇంకా హైడ్రా కొంచెం భవనాలు కూలగొట్టింది, అది కూల కూడా కొట్టలేదు.
<chuckles> ఆ!
ఇట్లా పోయి గీకొచ్చి ఇదన్నీ అయిపోయినాయి. ఇంకా మొత్తం భూదాన్ భూములన్నీ అవి నాకు తెలిసి భూదాన్ భూములు, తర్వాత ట్రస్ట్ భూములు అవన్నీ స్వాధీనం చేసుకుంటాం, అన్ని అక్రమాలే అని చెప్పి ఓపెన్గా చెప్పింది.
హ్మ్. హ్మ్. అసైన్ భూములు అన్నీ ఉన్నాయి. అవునవును. హ్మ్. చెప్పారు.
కవిత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది, అయిపోతుంది రేపటికల్లా.
హ్మ్.
దాని తర్వాత ఏమైంది, ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం వాటన్నిటిని రెగ్యులరైజ్ చేసింది.
హ్మ్. రెగ్యులరైజ్ చేసింది. అవును.
ఎందుకు చేసిందంటే అప్పుడు అమ్మ ముట్టాల్సిన వాళ్ళకి అన్ని ముట్టిపోయినాయి, ఇంకా దాని మీద నోరు మెదపలే.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు కూడా ఉన్నారు కదా, దాని మీద ఎందుకు మాట్లాడలేదు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈళ్ళకి ముట్టాల్సినయి ఈళ్ళకి ముట్టేస్తుంది.
ఇప్పుడు నాగార్జున దగ్గరికి పోయి ఎన్కన్వెన్షన్ కూల్చిండ్రు కదా, ఏమైంది దాని కథ?
<chuckles> హ్మ్. హ్మ్. మరక్కడ చదువు పునరుద్ధరించారా? రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం డబ్బులు వసూలు చేశారా?
రికార్డ్ వసూలు చేసిండ్రా?
ఆ!
అది ఏమైంది?
హ్మ్.
అక్కడి వరకే పోయి ఎందుకు ఆగింది?
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి అది ఒకటే కాదు, ఒకటి ఉదాహరణ చెప్తా ఉన్నా.
అవునవును.
లోపాయకారిగా జరిగేటువంటి వ్యవహారాలన్నీ కూడా ప్రభుత్వం బెదిరించి భయపెట్టి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి, ఇట్లా భూములు ఆక్రమించిన వాళ్ళ దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి, IT కంపెనీల దగ్గర నుంచి తమ సొంతానికి డబ్బులు తీసుకోవడం వల్ల ఖజానా ఖాళీ అవుతా ఉంది.
జరిగి హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ భూముల మీద, ఎందుకంటే ఈ భూములు ఏవో కంపెనీ మాకు అదే భూములు కావాలని చెప్పి revanth reddy గారు లేకపోతే ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులను ఎవరిని అడిగి ఉంటుంది.
కొంచెం ఎక్కువ ఇస్తానుంటది. ఆ!
వాస్తవం 100% అదే.
అదే.
కాకపోతే ఆధారాలు నీ దగ్గర నా దగ్గర ఇప్పుడు ఆధారాలు ఉన్నాయంటే ఫలానా కంపెనీ మాట్లాడింది అంటే ఇంకో మనం ఒక పెద్ద సమస్య ఏం కాదు.
లేవు లేవు కాబట్టి. ఆ! <chuckles> ఆ!
మనం ఒక నెల 2 నెలలు కొంత కాన్సన్ట్రేషన్ పెట్టి చూస్తే అవన్నీ బయటకు వస్తాయి.
హ్మ్. అదే. ఎందుకంటే రేపు అమ్ముతారుగా.
కాకపోతే మనకు
రేపు అమ్ముతారుగా వాటిని.
తెలుసు. అయితే నేనేమంటున్నా అంటే ఇంత అది నువ్వు ఒక ఓపెన్గా వచ్చినోడివి, ఈ సమాజానికి సేవ చేస్తా, ప్రజలకు సేవ చేస్తా అనుకుని వచ్చినోడివి, అది కూడా ఒక కసితోని వచ్చినోడివి, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనేటువంటి ఒక కసితోని వచ్చినోడివి, ప్రజలకు అంతగా కసిగా నువ్వు మేలు చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా.
తెలిసిపోద్ది మనకి. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అది. ఎగ్జాక్ట్‌లీ.
ఆ అవసరం లేకుండా అట్లా పని చేయకుండా మీరు ఏం చేస్తున్నావు అంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉండబడేటువంటి అందరు మంత్రులు కూడా పాపం అందరు కూడా కాదు, అందరు ఎమ్మెల్యేలు కూడా ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు, ఇద్దరు ముగ్గురు నాయకుల కోసం ఎలా మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి ఎలా నెలకొని ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇది తప్పు.
ఓకే.
అది ప్రభుత్వ భూమా, HCU భూములు, లేకపోతే HCUకి సంబంధించినటువంటి భూములు, నువ్వు ఏమన్నా కావచ్చు, నువ్వు ఎన్ని కాగితాలన్నా తెచ్చి ప్రభుత్వ భూమి అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వ భూమిని తెగ నమ్ముతా అంటే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు.
That two మామూలు ప్రభుత్వ భూమి ఏదన్నా ఖాళీగా ఉందంటే కొంచెం అక్కడ కొన్ని వందల చెట్లు, పక్షులు నిన్న మనం చూస్తే
చెట్లు ఉన్నాయి, అడవి ఉన్నది. నువ్వు ఊర్లో పోయి ఏదైనా చింత చెట్టు మామిడి చెట్టు కొట్టాలంటే ఎంఆర్ఓ పర్మిషన్ కావాలి అంటావు.
హ్మ్. అవును.
నీకు యాక్ట్ ఉంది, వాడు వచ్చి నిన్ను కేసు పెట్టి లోపలేయచ్చు
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వితౌట్ పర్మిషన్ నువ్వు చెట్టు కొడితే.
పర్మిషన్ ఎందుకు చెట్టు కొట్టేసారని. అవును.
అంటే నువ్వు అడవి నరికితే నీకు పర్మిషన్ అవసరం లేదా?
పర్మిషన్ అవసరంలా. అయినా అక్కడ పైగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో నెమళ్ళు, జింకలు, దుప్పిలు ఎన్నున్నాయి అక్కడ.
జింకలు నువ్వు పర్మిషన్ అవసరం లేదు. నువ్వు ఎవరికి అప్లై చేసినావు, ఎక్కడ పర్మిషన్ తీసుకున్నావు?
హ్మ్. హ్మ్.
నీ ప్రభుత్వంలో అయినా నువ్వు ఒక కాగితం నడవాలి కదా.
హ్మ్. ఏదో జీవాన్న ఉండాలి కదా కనీసం.
ఇప్పుడు ఈ రెవెన్యూ ఉంది, లేకపోతే ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నారు.
హ్మ్.
ముఖ్యమంత్రి revanth reddy గారు నెల జీతం తీసుకోవాలన్నా ఆ జీతం ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎవరు ఇవ్వాలి అనేది ఉంటుంది కదా.
హ్మ్.
ఈయన చెక్ రాసి ఈయనకైనా తీసుకోండి లేదు కదా.
అవును. చెక్ రాసుకొని ఏడ చేసుకోడుగా. అంతే కదా! హ్మ్.
ఈ దేశంలో ఒకే ఒక్క ప్రజాప్రతినిధి తనకు తానుగా చెక్ రాసి డబ్బులు తీసుకునే గ్రామ పంచాయతీ సర్పంచ్ మాత్రమే.
ఓకే. హ్మ్.
ఇంకెవ్వడికి త్రూ గవర్నమెంట్ ద్వారా ఆ ప్రభుత్వాధికారి ద్వారా శాంక్షన్ అయినటువంటి డబ్బులు తీసుకోవాలి తప్ప వేరే రకంగా డబ్బు యూటిలైజ్ చేసేటువంటి అవకాశమే లేదు.
తీసుకునేది లేదు. హ్మ్. అవును. హ్మ్. తీసుకొని లేదు. హ్మ్.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడైతే మనం చూస్తున్న యూనివర్సిటీలో విద్యార్థులు తీవ్రంగా గొడవ చేస్తున్నారు. ఆఖరికి వాళ్ళపై లాఠీ చార్జ్ కూడా జరుగుతుంది. అయితే కొంతమంది కాంగ్రెస్‌లో ఆఫ్ the రికార్డ్‌గా చెప్తున్న మాట ఏంటంటే, ఇదంతా revanth reddy తన స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం గాని, కాంగ్రెస్‌లో చాలా మంది దీనికి వ్యతిరేకంగా ఉన్నారని ఒక ఆఫ్ the record మాట కూడా వినపడుతుంది. ఒకవేళ revanth reddy ఇదే విధంగా అంటే ఇలాగ ఏకపక్షంగా వెళ్ళిపోయి అడవి మొత్తం చదును చేసేసి దాన్ని వేలం వేసే పరిస్థితి వస్తే మరి రాహుల్ గాంధీ దాకా ఈ విషయం వెళ్లకుండా ఉంటుందా? వెళ్ళినా ఆయన సైలెంట్ గా ఉంటారంటారంటారా?
రాహుల్ గాంధీ దీనికి పెద్ద వ్యతిరేకంగా ఉంటాడని ఏమనుకోను. ఎందుకంటే రాహుల్ గాంధీకి వాళ్ళ పార్టీ నడవాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఉండే రాష్ట్రాలు తక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి ఆయనకు డబ్బు సంచులు పోవాలి.
అవును.
డబ్బు సంచులు పోవాలి కాబట్టి ఆయన డబ్బు వచ్చిందా లేదా అనేది చూసుకుంటుండు, పార్టీ నడుస్తుందా లేదా అనేది చూసుకుంటాడు తప్ప ఇక్కడ ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలి, ముఖ్యమంత్రి తప్పు చేసిండు అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీకి అంత పూర్తి అవగాహన, మెచ్యూరిటీ స్థాయి ఉందని చెప్పి నాకు అనిపించదు.
ఓకే. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే ఆయన చూసే ఆయన మాటల తీరు కావచ్చు, ఆయన వ్యవహారం కూడా ఇంకా ఏంది మన కొద్దిగా జాలీబాయ్ అంటాం కదా, లెర్నింగ్ స్టైల్ అని కూడా కాదు, దాన్ని ఏమంటామంటే ఏ నడుస్తుందిలే నడవని అని కొద్దిగా ఎంజాయ్ మూడ్లోనే ఉంటాడు ఎప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవునవును. లెర్నింగ్ స్టేజ్‌లో ఉన్నారు. ఆ! ఆ! ఓకే. అయితే మీరు చెప్పినట్టు ఆ లెక్క ప్రకారం కాంగ్రెస్ పట్టించుకోదు. అసలు ప్రభుత్వ భూముల్ని అమ్మాలన్న కాన్సెప్టే బీజేపీ తీసుకొచ్చింది. ఎక్కువ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్‌లో మనం మోడీ చెప్తున్నాడు. దాదాపు నాకు తెలిసి ఏ దేశ ప్రధాని కూడా ప్రభుత్వ భూముల్ని వేలం వేసుకోమని చెప్పి ఏ దేశ ప్రధాని చెప్పలేదు. ఫస్ట్ టైం బహుశా మోడీయే అనుకుంటా. అయితే ఇప్పుడు దీనిపైన బీజేపీ కూడా పెద్దగా ఏం పైకి ఊరికే వాళ్ళు యాక్షన్ చేస్తారు కానీ బీజేపీ మాట్లాడదు. బీఆర్ఎస్ ఏదో కొంచెం హడావిడి చేస్తది. అంటే ఇదంతా మనం చూసుకుంటే ఏ రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడు ఆ కోల్పోతున్న అడవుల్ని, భూముల్ని కాపాడలేని పరిస్థితి ఉందనుకోవచ్చా మనం?
అంటే ఒకటి మీరు సాయి, ఎక్కడ కూడా ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడు పార్టీలు తలగుతాయి.
హ్మ్. ఓకే.
మీరు తెలంగాణ మూమెంట్ తీసుకున్నప్పుడు తెలంగాణ మూమెంట్లో మొదటిసారి తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు పార్టీలు అన్నీ వ్యతిరేకమే తెలంగాణ మూమెంట్.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఏ పార్టీ కూడా ఓపెన్గా వచ్చి మేము ఉన్నామని చెప్పలే, పార్టీలు అన్నీ వ్యతిరేకంగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. వ్యతిరేకమే.
ఈవెందో సాయుధ పోరాటం అని చెప్పి నక్సలైట్లం అని చెప్పుకునేటువంటి మావోయిస్ట్ పార్టీ, ఈవెందో మన న్యూ డెమోక్రసీ పార్టీ లాంటివి కూడా తెలంగాణకు వ్యతిరేకంగానే ఉన్నాయి మొదట్లో.
హ్మ్. హ్మ్. అవును.
ప్రజా ఉద్యమం మొదలైన తర్వాత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు అందుకు అనుకూలమైనటువంటి స్టెప్ తీసుకున్నాయి.
ఓకే.
రేపు ఈ విద్యార్థులు చేస్తున్నటువంటి మూమెంట్ ఏదైతే ఉందో ఇది కూడా గ్రామాల్లోకి పోయి నిజంగా ప్రజా ఉద్యమం లాగా మారితే కాంగ్రెస్ పార్టీ దిగొస్తుంది, వద్దు మేము అమ్మమని చెప్పి ప్రకటించుకుంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎప్పుడైనా ఒక ప్రజల లోపల ఏదైతే ఆకాంక్ష ఉంటుందో ఆ ఆకాంక్షలకు అనుగుణంగానే రాజకీయ పార్టీలు నడుచుకుంటాయి తప్ప అవి దానికి వ్యతిరేకంగా పోయేటువంటి అవకాశం లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టే ఇవాళ revanth reddy ప్రతిదీ నేను ప్రజల దగ్గరికి పోదాము, ప్రజలతో మాట్లాడదాము, ప్రజలను అడుగుదాము, ప్రజల మనసు గెలుచుకుంటా అని చెప్తున్నాడు.
హ్మ్. ప్రజల మనసు గెలుచుకుంటా అంటున్నా. <chuckles> హ్మ్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు ఏదైతే నీ చర్యలు ఎట్లా ఉన్నాయంటే ప్రభుత్వం ఈ ఒక చేతితోని ఇచ్చి ఇంకో చేతితోని మళ్ళీ ప్రజల దగ్గర నుంచి తీసుకుంటుంది.
హ్మ్. ప్రజలు తీసుకుంటారు. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నీకు పెన్షన్లు ఇస్తున్నాం, లేకపోతే రేషన్ బియ్యం ఇచ్చినావు, లేకపోతే ఇంకో సంక్షేమ పథకం ఇచ్చినావు, ఉచితాలు ఏవో ఇచ్చినావు.
హ్మ్. హ్మ్.
ఇవి revanth reddy ఇంట్లోనో లేకపోతే ఇంకోరి ఇంట్లోనో ముద్రించబడ్డ నోట్లు వచ్చి ఇవ్వరు కదా.
నోట్లో వచ్చినవి అంతేగా.
మనం కట్టేటువంటి పన్నులే తిరిగి మనకు సంక్షేమ పథకాల ద్వారా వస్తాయి.
హ్మ్. అవును.
ఈ కట్టేటువంటి పన్నులు ఖజానాకు పోయిన తర్వాత ఉదాహరణకు 1000 కోట్లు వచ్చింది అనుకుందాం.
హ్మ్.
ఈ 1000 కోట్లు వచ్చినప్పుడు ఖర్చు 5,000 కోట్లు ఉంది.
హ్మ్. హ్మ్.
1000 కోట్లు ఆదాయం ఉంటే ఖర్చు 5,000 కోట్లు ఉంది.
ఓకే.
ఈ 5,000 కోట్ల ఖర్చులలో ఏది ప్రియారిటీ అనేది ముందు ప్రభుత్వం ఆలోచన చేసుకుని ప్రియారిటీ వైజ్గా ఇస్తే బాగుంటుంది.
హ్మ్. అవును.
ప్రియారిటీ వైజ్ లేకుండా దేనివల్ల నాకు ఉపయోగం,
హ్మ్. హ్మ్.
ఇందులోంచి ఏది ముందు పెడితే నాకు ఉపయోగం అనేటువంటి ఒక ఆలోచన చేయడం వల్ల ప్రియారిటీస్ దెబ్బతింటా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి బాగా ఇప్పుడు రాష్ట్రంలో అత్యంత ప్రియారిటీ ఏంటంటే నాకు ఉన్న అవగాహన మేరకు ముసలోళ్ళకి 4,000 పెన్షన్లు ఇస్తాను, చాలా అది ఇంపార్టెంట్ ప్రియారిటీ.
హ్మ్. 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 అవును.
ఈ రోజుండే పరిస్థితులలో వృద్ధులకు 4,000 పెన్షన్ అనేది చాలా ప్రియారిటీగా నువ్వు ఇవ్వాల, నువ్వు ఇవ్వలే.
హ్మ్. ఇంపార్టెంట్. హ్మ్. అవును. హ్మ్.
నువ్వు ముందు కాన్సన్ట్రేషన్ అంతా రుణమాఫీ మీద పెట్టుకున్నావు.
హ్మ్.
రుణమాఫీ మీద ఎందుకు పెట్టుకున్నావు అంటే వాళ్ళు ఓట్లు ఎక్కువ ఉన్నాయి రైతులే.
అవును.
రైతు ఓటర్ను ప్రభావితం చేసేటువంటి వ్యక్తి కాబట్టి నువ్వు రైతుల మనసు గెలుచుకోవాలా, రేపు ఓట్లు నాకు రైతాంగం నుంచి ఓట్లు రావాలనుకో నువ్వు ఎక్కువ కాన్సన్ట్రేషన్ దానికి పెట్టినావు.
హ్మ్. చేసి హ్మ్.
నువ్వు దానికి పెట్టిన దాంట్లో సగంలో సగం పైసలు పెడితే ముసలోళ్ళందరికీ 4,000 పెన్షన్ వచ్చేది కాలేదు,
పోనీ అది కూడా సంపూర్తిగా పూర్తిగా ఇంకా రుణమాఫీ కూడా. ఆ! అదే. అదే.
వచ్చేది ఇవ్వలే.
హ్మ్.
ఇప్పుడు దానికి డబ్బులు కావాలి కాబట్టి భూములు అమ్మేయాలి.
హ్మ్. భూములమ్మేయాలి.
ఎన్నిసార్లు అమ్ముతావు? ఈసారి అమ్ముతావు, మరి వచ్చేసారి ఇంకో సంక్షేమ పథకానికి ఇలా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తాను, ఇప్పటిదాకా ఇవ్వలే.
అమ్ముతాం. హ్మ్. అదే. హ్మ్.
సరే ఆ ఎలక్షన్ల ముందనో ఎప్పుడో ఇంకో కార్యక్రమంలో ఆ తులం బంగారం ఇచ్చే కార్యక్రమం పెడతా అంటావు, మరి దానికాడి నుంచి డబ్బులు తెస్తావు
హ్మ్. మళ్ళీ ఏదో భూమి అమ్మటమే.
అంటే నువ్వు నీకు ఉండే భూమిని నువ్వు ఇంతవరకు తెగ నమ్ముకుంటా పోతుంటే ఎప్పుడు ప్రభుత్వం పోయేదానికి వచ్చేదానికి మధ్యన పొంతన లేకపోతే సమస్యలు వస్తాయి.
హ్మ్. హ్మ్. అది.
ఆ పొంతన లేనప్పుడు నువ్వు ఈ తెగ నమ్మేటువంటి కార్యక్రమం ఉంటుంది.
రైట్.
ఆయనే చెప్తున్నాడు కదా, ఏం చెప్పిండు మొన్న ఎప్పుడో చెప్పిండు, ఊర్లో పెద్ద కుటుంబం ఉంటుంది, అంత తాగి తందనాన వేసి మొత్తం ఖతం చేసేస్తారు, ఏదో ఊపర్ షేర్వాని అందరు పరేషాని అన్నట్టుగా ఉంటాయి కుటుంబాలు అని.
హ్మ్. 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 అవునవును. <chuckles> ఆ!
నీ ప్రభుత్వం కూడా అట్లనే ఉందని నువ్వు చెప్పినావు.
అంతేగా.
మరి దాన్ని మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి కదా.
హ్మ్.
మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలంటే నువ్వు ఒక్క స్టేట్మెంట్ అన్న ఇవాళ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కానీ చీఫ్ సెక్రటరీ నుంచి కానీ రాలే, ఖర్చులు తగ్గించండి అని చెప్పి ఒక మాట ఇచ్చినావా?
హ్మ్. హ్మ్.
సరే అది ఎంతవరకు నిజమో తెలియదు మనకు. వేములవాడలో పోయి భోజనం చేస్తే తాజ్ కృష్ణ నుంచి భోజనాలు పోయినాయి, ఒక్కొక్క దానికి ఎంత కొన్ని ఎంతో వేల రూపాయలు భోజనాలు ఖర్చు అయినాయి, లక్షల్లో వేసినామని బిల్లు వేసినామని వచ్చింది, పేపర్లో వచ్చింది, మనం చూసినాం.
అవును. భారీగానే బిల్లేశారు. లక్షల్లో అయింది. లక్షల్లో అయింది బిల్లులు. అవును. హ్మ్. హ్మ్. అవును.
తప్పు కదా అది.
హ్మ్.
నువ్వు దాని విచారణకు ఆదేశించినావా? అధికారులను తప్పు పెట్టినావా?
హ్మ్.
ముఖ్యమంత్రి తినే భోజనం ఎంత అంటే దుబారా ఎట్లా జరుగుతూ ఉంది?
అది.
నువ్వు దుబారాకు అవకాశం ఇస్తే అది అధికారులు, నువ్వు ఒక పైసా అవకాశం ఇస్తే అధికారులు 1000 రూపాయలు దుబారా వేస్తారు.
హ్మ్. అది.
ఇలా గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే దుబారా, ఎక్కడ చూసినా దుబారా.
హ్మ్. హ్మ్.
నీకు గజ్వేల్ మున్సిపాలిటీలో బిస్కెట్ ప్యాకెట్కు 650 రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు రాసు.
హ్మ్.
మున్సిపల్ మీటింగ్ జరిగితే బిస్కెట్లు ఇచ్చినందుకు ఒక ప్యాకెట్.
అవునవును.
ఒక చిన్న ఆర్చ్ కడితే దానికి అంత మొత్తము 30-40 వేల అయిపోయే ఆర్చ్కు దాదాపు 14 లక్షలు 15 లక్షలు ఖర్చు పెట్టినట్టుగా బిల్లులు రాసు
అవును. వీళ్ళు ఇప్పుడు భూములు అమ్ముతున్నారు, వాళ్ళు ఏకంగా అవుటర్ రింగ్ రోడ్లు అమ్మేసుకున్నారు.
అవుటర్ రింగ్ రోడ్లు అమ్మేస్తారు. అంటే నీకు ఏ ప్రభుత్వం అయినా ఎక్కడైనా నీ సెల్ఫ్ కోసము, నువ్వు నేను అన్న మాట నిలబెట్టుకోవడం కోసం, నువ్వు నేను ప్రజలకు మంచి చేసిన అని పేరు తెచ్చుకోవడం కోసం దీన్ని నాశనం చేయొద్దు
అది.
అనేది ఒక మాట. రెండోది, ఆ అటవీ భూమిని ఎందుకు అమ్ముతుంటే పర్యావరణం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం.
ఎక్కువ కాన్సన్ట్రేషన్.
పర్యావరణం హైదరాబాద్ చుట్టుపక్కల పచ్చదనం ఉంటే మంచిది అనేటువంటి కాన్సన్ట్రేషన్ ఉంది.
మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది ఇప్పటికే.
ఆల్రెడీ మనం ఆడ పెద్ద అడవి పెరిగి ఉన్నది.
అవును.
పెరిగినటువంటి అడవిని ఎందుకు పాడు చేస్తారు ఇప్పుడే?
మళ్ళీ అంత అడవి పెంచాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది.
అంటే ఏండ్లు పడుతుంది, నీకు ల్యాండ్ కావాలి, దాన్ని ఎందుకు పాడు చేస్తారు అనేది అక్కడ విద్యార్థులు అడుగుతున్నారు. లేకపోతే ఇంకెవరైనా ఆ భూమి ఎవరిది అనేది కాంట్రవర్సీ సబ్జెక్ట్, అది వదిలిపెడదాం.
పర్యావరణవేత్తలు అందరూ సెకండరీ పక్కన పెట్టేద్దాం.
అది భూమి ఎవరిదైనా కావచ్చు, నీదే కావచ్చు.
అవును. అవును. అది. సో అది అయితే భూమి ఎవరిదా అని పక్కన పెడితే మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటంటే, చక్కగా అక్కడ ఒక పెద్ద ఒక ఎన్విరాన్మెంట్ డెవలప్ అయింది, ఒక మంచి చిన్న అడవిలాగా ఏర్పడింది. దాదాపు 400 చెట్లు అంటే ఇప్పుడు revanth reddy కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మంత్రులు ఎవరైనా రేపు మీ పిల్లలు మీ మనవళ్ళు వీళ్ళందరూ ఇదే హైదరాబాద్లో ఉండాలి, కనీసం గాలి పీల్చుకోవాలి కదా. మీరు భూములు అమ్మేస్తున్నారు, రోడ్లు అమ్మేస్తున్నారు, భవనాలు అమ్మేస్తున్నారు, కనీసం గాలినైనా మిగల్చండి మాకు అని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతుంది. సో ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంటర్వ్యూలో ఇంకోసారి కలుసుకుందాం. Please subscribe Aadab TV. Thank you sir.